Good morning, welcome to morning prime time bulletin. నేను దీపిక. ముందుగా తెలంగాణలో పాలిటిక్ కామెంట్స్ హీట్ పుట్టిస్తున్నాయి. తనపై ఇటీవల బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారని మంత్రి కొండా సురేఖ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అదే సమయంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలపై ఆమె, కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే ఈ విమర్శలు హద్దులు దాటి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లాయి. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఇప్పటికే తీవ్ర ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు చేశారు. అక్కినేని నాగచైతన్య, సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ అన్న కొండా సురేఖ తాజాగా మరిన్ని విమర్శలు చేసి హాట్ టాపిక్ గా నిలిచారు. కేటీఆర్ మత్తు పదార్థాలకు అలవాటు పడి సినిమా వాళ్లకు కూడా వాటిని అలవాటు చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు మంత్రి సురేఖ. సమంత, నాగచైతన్య విడిపోవడానికి కారణం కేటీఆర్ అని సంచలన వ్యాఖ్యలు చేశారామె. ఇక సమంతపై చేసిన వ్యాఖ్యలను మంత్రి కొండా సురేఖ వెనక్కి తీసుకున్నారు. ఆ మేరకు సమంతకు మంత్రి కొండా సురేఖ ట్వీట్ చేశారు. మహిళల పట్ల ఓ నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే నా ఉద్దేశమన్నారు. మీ మనోభావాలు దెబ్బతీయాలని కాదని స్వయం శక్తితో ఎదిగిన మీ తీరు నాకు ఆదర్శమని రాసుకొచ్చారు. తన వ్యాఖ్యలకు మనస్తాపానికి గురైతే బేషరతుగా ఉపసంహరించుకుంటానంటూ కొండా సురేఖ రీట్వీట్ చేశారు.
డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందుకు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము.
రైట్, ఇక ఇటీవలే కొండా సురేఖ నాగచైతన్య సమంతపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దానికి సంబంధించి కొండా సురేఖ సమంతకు సారీ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ దీపిక, ఇప్పటికే నిన్న నుంచి మాత్రం ఏదైతే కొండ సురేఖ మాత్రం సినీ ఇండస్ట్రీ కావచ్చు, అదేవిధంగా సమంత పైన కూడా ఆ చేసిన కామెంట్ల పైన కూడా సినీ ఇండస్ట్రీలో మాత్రం చాలా మంది కూడా ఆ విషయాన్ని కూడా ఖండిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే విషయం పైన కాసేపటి క్రితమే ఆ మంత్రి కొండ సురేఖ కూడా ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్టు కూడా ఈ ట్వీట్ లో పేర్కొన్నారు. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుని ధోరణి ప్రశ్నించడమే తప్ప మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు అని చెప్పేసి కూడా ఈ లో కూడా ఆ పేర్కొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్వయం శక్తితో మీరు ఎదిగిన ఆ తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అంటూ కూడా ఇందులో పేర్కొన్నారు. దీంతో పాటుగా నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పేసి కూడా ట్వీట్ లో పేర్కొన్నారు. అన్యథా భావించవద్దు అంటూ కూడా ట్వీట్ లో పేర్కొన్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ ఆ సినీ ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ప్రతి ఒక్కరు కూడా దీనిపైన కూడా ఖండిస్తూ ట్వీట్ చేస్తున్నారు. పొలిటికల్ కోసం మాత్రం ఇట్లా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారిని కూడా ఆ రాజకీయాల కోసం లాగొద్దు అంటూ కూడా వారందరూ కూడా ట్వీట్ చేస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాసేపటి క్రితమే కొండ సురేఖ ఈ అంశం పైన కూడా ఆ ట్వీట్ చేస్తూ మాత్రం ఒక పక్క సారీ చెప్పారని చెప్పుకోవచ్చు. ఈ దీనిపైన కూడా ఆ సినీ ఇండస్ట్రీ నుంచి కావచ్చు, అదేవిధంగా సమంత నుంచి ఎలాంటి రిప్లై వస్తుందన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. ఇప్పటికే అక్కినేని అమల కావచ్చు, అదేవిధంగా అక్కినేని నాగార్జున వారితో పాటుగా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఆ చాలా మంది పెద్దలు కూడా ఆ పొలిటికల్ కోసం మాత్రం ఎందుకు రాజకీయాల్లోకి సినిమా వాళ్ళను లాగుతారు అంటూ కూడా ఇప్పటివరకు ప్రశ్నించారు. అదేవిధంగా దీనిపైన రాహుల్ గాంధీ ఏ విధంగా స్పందిస్తారన్న దానిపైన కూడా అక్కినేని అమల కూడా ఇప్పటివరకు ట్వీట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ నిన్న నుంచి మాత్రం ఏదైతే కొండ సురేఖ ఆ చేసిన వ్యాఖ్యలు మాత్రం సినీ ఇండస్ట్రీలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. వెంటనే ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే ఎక్స్ వేదికగా మాత్రం వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్టు కూడా కొండ సురేఖ ఆ తెలిపిన నేపథ్యంలో మాత్రం సినీ ఇండస్ట్రీలో మాత్రం ఏ విధంగా స్పందిస్తారు అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాలి. Deepika.
Right Praveen, thank you. ఎట్టకేలకు విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చింది. తొలగించిన 4200 మంది కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకరించారు. యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల మధ్య ఒప్పందం కుదిరింది. వారం రోజుల్లో బయోమెట్రిక్ ను పునరుద్ధరించనున్నారు. లేబర్ కమిషనర్ సమక్షంలో కార్మికుల ఒప్పంద కార్యక్రమం జరగనుంది. కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆందోళనలో విరమిస్తున్నట్లు ప్రకటించారు.
ఎట్టకేలకు విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చింది. తొలగించిన 4200 మంది కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకరించారు. యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల మధ్య ఒప్పందం కుదిరింది. వారం రోజుల్లో బయోమెట్రిక్ ను పునరుద్ధరించనున్నారు. లేబర్ కమిషనర్ సమక్షంలో ఓ కార్మికుల ఒప్పంద కార్యక్రమం జరగనుంది. కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆందోళనలు విరమిస్తున్నట్లు ప్రకటించారు. గట్టిగా మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. Anuradha.
Steel plant లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. గత కొద్ది రోజులుగా స్టీల్ ప్లాంట్ ఒప్పంద కార్మికులను అంటే కాంట్రాక్ట్ కార్మికుల్ని 4200 మందికి పైగా కాంట్రాక్ట్ కార్మికుల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తొలగించింది. ఆన్లైన్ లో వాళ్ళ పేర్లు తొలగించడంతో వాళ్ళంతా కూడా ఉద్యమ బాట పట్టారు. దీంతో ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో నిన్న ఒప్పంద కార్మికులు చేసిన చర్చల్లో ఫలితం భాగంగా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళని విధుల్లోకి తీసుకునేందుకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించింది. దీంతో ఇది ఒక కీలక పరిణామంగా చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రైవేటైజేషన్ కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం ఇక్కడ కార్మికులు దాదాపుగా 1300 రోజుల నుంచి కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులను కూడా తొలగించడంతో ఒక్కసారిగా కార్మిక లోకమంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నిన్న ప్రజా సంఘాల నేతృత్వంలో ఇక్కడ విశాఖపట్నంలో చాలా భారీ ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టడంతో ఒక్కసారిగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చినట్లుగా అయింది. వెంటనే లేబర్ కమిషనర్ సమక్షంలో స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా అలాగే కార్మిక సంఘాల నాయకుల్ని కూడా పిలిపించి చర్చలు చేశారు. అనంతరం వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకునే దానికి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించడంతో లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక ఒప్పంద పత్రాన్ని కూడా వాళ్ళు అంగీకారం తెలిపారు. ఏదైతే బయోమెట్రిక్ విధానం ఉందో బయోమెట్రిక్ విధానాన్ని కూడా పునరుద్ధరించే విధంగా వాళ్ళు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించారు. దీంతో కార్మికులు తమ ఆందోళనని విరమిస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. మొత్తానికి స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో ఇది ఒక కీలక పరిణామంగా చెప్పొచ్చు. మరి తదుపరి ఇంకా ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అలాగే కీలకంగా ప్రైవేటైజేషన్ ని నిర్ణయం మీద ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం చేస్తాయి అన్నది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా స్టీల్ ప్లాంట్ ఉద్యమం అయితే మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలి, శాశ్వత కార్మికులకు కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి అని చెప్పి వాళ్ళంతా కూడా ఉద్యమాన్ని అయితే మాత్రం కొనసాగిస్తున్నారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మాత్రం వాళ్ళ ఉద్యమాన్ని ప్రస్తుతం తాత్కాలికంగా విరమించారు.
Right Anuradha, thanks for the updates. ఇవాళ ఉదయం 11 గంటలకు సికింద్రాబాద్ సిక్ విలేజ్ లోని హాకీ గ్రౌండ్స్ లో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇక మధ్యాహ్నం 3:30 సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాట్లు, డిఎస్సీ సర్టిఫికేట్ల వెరిఫికేషన్, అపాయింట్మెంట్ ప్రక్రియపై సమీక్ష చేస్తారు. అనంతరం 4:15 ఎల్బీ స్టేడియంలో చీఫ్ మినిస్టర్ కప్ 2024 ప్రారంభోత్సవం, లోగో, పోస్టర్లను విడుదల చేయనున్నారు.
ట్విట్టర్ వేదికగా ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరం నేతలు విమర్శలు, వాగ్బానాలు సంధించుకుంటున్నారు. మంత్రి సత్యకుమార్ పై మాజీ MLA Kethireddy Venkatramireddy hot comments చేశారు. ధర్మవరం ప్రజలు నమ్మి ఓట్లు వేసి గెలిపించిన పాపానికి కూటమి నేతలు ప్రజలను భయపెట్టి వాటాలు వేసుకుని డబ్బులు వసూలు చేస్తున్నారంటూ ఆరోపించారు. ఇక కేతిరెడ్డి వ్యాఖ్యలపై మంత్రి సత్యకుమార్ స్పందించారు. కేటురెడ్డి అంటూ ఎక్స్ లో పోస్ట్ చేస్తూ పచ్చకామర్ల వారికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందన్న సామెత నీకు వర్తిస్తుందంటూ విమర్శలు చేశారు. కమిషన్లు లేక మైండ్ బ్లాక్ అయినట్లుంది, కాస్త ఓపిక పట్టు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. నువ్వు నీ రౌడీ మూకలు చేసిన దౌర్జన్యాలు ఘోరాల గుట్టు విప్పుతానన్న మంత్రి సత్యకుమార్ మీ అధినేత మాదిరి నీవు బెంగళూరు ఫామ్ హౌస్ లో విశ్రాంతి తీసుకో అంటూ మండిపడ్డారు. తిరుపతిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతుంది. సాయంత్రం 4 గంటలకు వారాహి బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఇక సభలో వారాహి డిక్లరేషన్ ను పవన్ ప్రకటించనున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకుని తన ప్రాయశ్చిత దీక్షను విరమించారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం నేపథ్యంలో 11 రోజుల పాటు ఈ దీక్ష చేపట్టి విరమించారు. ఇవాళ జరిగే వారాహి సభలో పవన్ కళ్యాణ్ ఏ అంశాలపై మాట్లాడనున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సభలో ఆయన వారాహి డిక్లరేషన్ విడుదల చేయనున్నారు. తిరుపతిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతుంది. సాయంత్రం 4 గంటలకు వారాహి బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఇక సభలో వారాహి డిక్లరేషన్ ను పవన్ ప్రకటించనున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకుని తన ప్రాయశ్చిత దీక్షను విరమించారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం నేపథ్యంలో 11 రోజుల పాటు ఈ దీక్ష చేపట్టి విరమించారు. ఇవాళ జరిగే వారాహి సభలో పవన్ కళ్యాణ్ ఏ అంశాలపై మాట్లాడనున్నారన్నది చర్చనీయాంశంగా మారింది. అయితే సభలో ఆయన వారాహి డిక్లరేషన్ విడుదల చేయనున్నారు. రైట్, ఇక పవన్ కళ్యాణ్ తన ప్రాయశ్చిత దీక్ష విరమించుకున్న అనంతరం ఏ రోజైతే డిక్లరేషన్ కి సంబంధించి ప్రసంగించే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్,
రైట్ దీపిక, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందో తిరుమల శ్రీవారి లడ్డూ తయారీ నెయ్యి కల్తీ జరిగిన వ్యవహారంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఈ దీక్ష 11 రోజుల పాటు నిర్వహించారు. నిన్న సోమవారం దర్శించుకొని ఆయన దీక్ష విరమించారు. ఆయనతో పాటు తన ఇద్దరు కూతురు కూడా సోమవారం దర్శనానికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఇవాళ తాజాగా తిరుపతిలో వారాహి బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రకటించబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే వారాహి డిక్లరేషన్ అనే బుక్ను కూడా స్వామివారి ఆలయంలో పాదాల చెంత ఉంచి పూజ నిర్వహించారు. ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పటికే రెడ్ బుక్ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో వారాహి డిక్లరేషన్ అంటూ కూడా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ బుక్ని ఇవాళ ప్రకటించబోతున్నారు. అందులో ఏముంటుంది, ఏ విషయాలపై ఆయన మాట్లాడతారనే అంశంపై ఆసక్తికరంగా మారింది. అటు టీడీపీ, ఇటు జనసేన, బీజేపీ నాయకులు కూడా ఈ విషయం మీద ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇవాళ సాయంత్రం 4 గంటలకు తిరుమల నుంచి బయలుదేరి తిరుపతిలోని బాలాజీ కాలనీలో పూలే విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి తిరుపతి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. స్థానిక నేతలు కిరణ్ రాయల్ కావచ్చు, హరిప్రసాద్, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ ఇప్పటికే పిలుపునిచ్చింది. భారీ ఎత్తున సభకు కార్యకర్తలు హాజరు కావాలంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యం కనబడుతుంది. ఇవాళ సాయంత్రం 3 గంటల
450 మంది పైగా పోలీసులు ఈ సభకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చినాక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన నేత పూర్తి స్థాయిలో మొదటి సభ భారీ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే తిరుపతి వేదికగానే మొదటి సభ ఏర్పాటు చేయడంలో కీలకంగా ఉండబోతుందని చెప్తున్నారు జనసేన నేతలు. మరోవైపు ఆ డిక్లరేషన్ ఏదైతే వారాహి డిక్లరేషన్ ఉందో ఆ బుక్ లో ఏమున్న అంశం ఉన్నాయి, ఆయన ఏం ప్రసంగిస్తారు అనే అంశం మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు పవన్ కళ్యాణ్ తిరుమల నుంచి తిరుపతి చేరుకొని బాలాజీ కాలనీ వేదిక వారాహి వెహికల్ మీద వారాహి డిక్లరేషన్ ప్రకటించబోతున్నారు. ఆ రకంగా చూసుకుంటే భారీ ఎత్తున స్థానిక జనసేన నాయకులు ఏర్పాటు చేస్తున్నారు.
Right Suresh, thank you. Vijayawada ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 9 రోజుల్లో 9 రూపాల్లో దర్శనమివ్వనున్నారు అమ్మవారు. ఇవాళ తొలి రోజు బాల త్రిపుర సుందరి దేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. బాల త్రిపుర సుందరి దేవి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఉత్సవాలు ముగిసే వరకు అంతరాలయ దర్శనాలు రద్దు చేశారు దేవాలయ అధికారులు. మరోవైపు భక్తుల కోసం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అన్నదానం ఏర్పాట్లు చేశారు. దేవతలను అనుగ్రహించడానికి బాలాదేవి ఉద్భవించిందని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం పండితులు చెబుతున్నారు. దసరా నవరాత్రుల్లో భాగంగా తొలి రోజు బాల త్రిపుర సుందరిదేవిగా అమ్మవారిని అలంకరించి దుర్గాదేవిని బాల స్వరూపంతో పూజిస్తారు. అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో కనకదుర్గాంబగా ప్రసిద్ధి చెందినటువంటి దుర్గాదేవికి శరన్నవరాత్ర మహోత్సవములు జరుపుతూ మొదటి రోజున బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారికి అలంకరణ చేసి దుర్గాదేవిని బాలాస్వరూపంతో దర్శించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క విశిష్టత ఏమిటి అంటే, బాలాదేవి దేవతలను అనుగ్రహించడం కోసం ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించినటువంటి బాలాదేవి దేవతలను చూచినప్పుడు దేవతలందరూ కూడా చాలా బలహీనంగా ఉన్నారు. రాక్షస బాధలకు గురైపోయి దేవతలు బాగా బలహీనులుగా ఉన్న సమయంలో ఆ అమ్మవారు తన యొక్క అనుగ్రహ వర్షాన్ని కురిపించి పూర్ణ అనుగ్రహంతో దేవతలందరినీ కూడా బలవంతులను చేసింది. మానసికంగా, శారీరకంగా, వాచకంగా చాలా బలాన్నిచ్చి కాపాడింది అమ్మవారు. ఆ అమ్మవారు అరుణకాంతులతో ప్రకాశిస్తూ అనేక సూర్యుల కాంతులు, అనేక చంద్రుల కాంతులు కలిసినటువంటి మహాద్భుతమైనటువంటి కాంతులతో దశ దిక్కులను కూడా కాంతివంతం చేస్తూ ఆ అమ్మవారు అలా ఆవిర్భవిస్తూనే దేవతలకు.
రైట్గా ఇంద్రకీలాద్రిపై నేటి నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా అయితే ప్రారంభం కానున్నాయి. ఇక ఉత్సవాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
దీపిక, దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఇంద్రకీలాద్రిపై తొలి రోజు ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల నుంచి, ఈ రోజు మొదటి రోజు కాబట్టి స్నపనాభిషేకం ఉంటుంది. స్నపనాభిషేకం కోసం ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా దర్శనాన్ని అలౌ చేస్తారు. ఈ నేపథ్యంలో నవరాత్రుల మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణకు ఎంతో విశిష్టత ఉంది. ఈ నేపథ్యంలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. సమస్త దేవి మంత్రాలతో కంటే బాల మంత్రం ఎంతో గొప్పది. ఈ నేపథ్యంలో విద్యాభాసకులుగా మొట్టమొదట బాలాదేవి బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఈ నేపథ్యంలో మహాత్రిపుర సుందరి దేవి నిత్యం కొలువుండే శ్రీచక్రంలో మొదటి అన్యాయంలో ఉండే మొదటి దేవత బాలాదేవి. ఈ నేపథ్యంలో ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరి దేవి అనుగ్రహం పొందుతారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో ఉదయం నుంచి అమ్మవారి దర్శనార్థం ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. 9 గంటలకి దర్శనమైనప్పటికీ కూడా తెల్లవారుజామున 5 గంటల నుంచి అమ్మవారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అయితే ఏదైతే మొదటి పూజగా ఈవో రామారావుతో పాటుగా సిపితో పాటు మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే మంత్రి పార్థసారథి ఈ
తొలి పూజలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇప్పుడే హోంమంత్రి కూడా పూజా కార్యక్రమాల కోసం బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు ఆలయానికి చేరుకున్నారు. ఇక భక్తులు కూడా క్యూ లైన్ లో ఇబ్బంది లేకుండా ప్రతి 100 మీటర్లకు ఒక ఇది ఏదైతే వాటర్ సౌకర్యాన్ని ఏర్పాటు చేశామని చెప్పి మంత్రి తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది లేకుండా 9 రోజుల పాటు 9 అలంకారాలు ప్రతి ఏడాది ఉండేవి. 10వ అలంకారం లాస్ట్ డే ఒకటే రోజు ఉండేది. అయితే ఈ ఏడాది 10 అలంకారాలు 10 రోజులు అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల కోసం ఆలయ అధికారులు అన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. దీక్ష.
Thank you Kanthi.
విశిష్టమైనటువంటి బలం కలిగి మనోబలంతో మనుష్యుడు చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని పొందుతాడు. సకల శుభాలను కూడా
ఇవి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.